ఈ సెటప్ అంతా చూసి ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది. sankranthi బొమ్మల కొలువు ట్వంటీ ట్వంటీ సిక్స్ కి స్వాగతం. ఎవ్రీ ఇయర్ నాకు ఒక కొత్త బొమ్మల సెట్ పెట్టే అలవాటు ఉంది. సో ఫస్ట్ ఇయర్ వచ్చేసి నేను నా ఓన్ గా తయారు చేసిన బొమ్మలు పెట్టాను. అండ్ సెకండ్ ఇయర్ త్రిమూర్తుల బొమ్మలు అలాగే అష్టలక్ష్మి బొమ్మలు తెప్పించి పెట్టాము. ఇప్పుడు దశావతారాల బొమ్మలు పెట్టాను. ద- అది చూసే ముందు నేను వెంకటేశ్వర స్వామి సెటప్ చేశాను, అది చూడండి.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాది వందిత మహా గణపతిం మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాది వందిత మహా గణపతిం. ఆ మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం పాపమ గమ పమరి సని స పమ గమ పాదని సరి గమ మరి సరి సని పమ సని పమ గమని పమరి గమరి స రీ స సాని పామరి స సరి గమ మహాగణపతిం మనస స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహా గణపతిం. ఆ
చాలా బాగా పాడారు కదా మా అత్తయ్య గారు అండ్ మా అమ్మాయి కూడా. ఇక్కడతో ఈ వీడియో అయిపోలేదు. భవానీపురంలో రామ మందిరం సెట్ వేశారు, వీలైతే అది కూడా చూపిస్తాను. మొత్తానికి విజయవాడలో అయోధ్య రామ మందిరం సెట్ గా అయితే వచ్చేసాము. మీకు చూపిస్తాను అన్నాను కదా ఇక్కడ ఏమేమి విశేషాలు ఉన్నాయో. అయోధ్య రామ మందిరం సెట్ తో పాటు ఎదురుగా Titanic ship and London bridge కూడా పెట్టారు. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవటం లేదు. అస్సలు ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం.
పేరుకు మాత్రమే అయోధ్య రామ మందిరం సెట్ అండి. అసలు నిజంగా అయోధ్యలో రామ మందిరం ఎలా ఉంటుందో యాజ్ it is దించేశారు. లోపల ఆర్కిటెక్చర్ కావచ్చు, రాముడి విగ్రహం కావచ్చు, రాముడి విగ్రహం చుట్టూతా ఉండే ఆర్చ్ కి దశావతారాలను పెట్టారు. ఎక్సలెంట్ గా ఉంది. అండ్ స్టార్టింగ్ లో మీకు ఒక ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుంది, ఇటువైపు కోదండ రాముడి బొమ్మ. చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు ఇక్కడ ఎన్నో సెట్లు వేశారు, కానీ ఇది మాత్రం the best అని చెప్పొచ్చు. మనకి చుట్టూతా రామాయణానికి సంబంధించిన పోస్టర్స్ అన్ని పెట్టారు. ఏఐ ఇమేజెస్ కానీ చాలా బాగున్నాయి చూడటానికి.
ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈ లోపు మేము స్వీట్ కార్న్ వేస్తున్నాం. ఎవరైనా టైటానిక్ పోజ్ రెప్లికేట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, అంత బాగుంది. టైటానిక్ షిప్ లోపలికి వచ్చేసాము. జాక్ జాక్ రోజ్ గుర్తొస్తున్నారు నాకైతే, మరి మీకు ఎలా ఉందో తెలియదు. చాలా బాగుంది, చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ లోపల కంపార్ట్మెంట్స్ లాగా అండ్ డోర్స్ అరేంజ్ చేశారు త్రీ డి మోడల్ లో, ఎక్సలెంట్ గా ఉంది. అదిగోండి, అలా తలుచుకోగానే ఇలా ప్రత్యక్షమయ్యారు. జాక్ అండ్ రోజ్ బొమ్మలు పెట్టారు చూడండి ఇక్కడ. లండన్ బ్రిడ్జ్ మీదుగా ఎగ్జిట్ పాయింట్ ఇచ్చారు, ఎగ్జిట్ అవుదాం పదండి. లండన్ బ్రిడ్జ్ సెటప్ ఇంతకు ముందు కూడా అరేంజ్ చేశారు ఇక్కడ, కానీ ఈసారి కొంచెం అప్డేటెడ్ చేశారు, ఇంకొంచెం బాగా ఎలివేట్ అయ్యేలా చేశారు. అండ్ ఇక్కడ ఫొటోస్ దిగడానికి డిఫరెంట్ డిఫరెంట్ సెటప్స్ కూడా చేశారు. థీమ్స్ కూడా చాలా బాగున్నాయి.
Oh my god, street setup కూడా బీభత్సంగా ఉంది. ఒక్కసారి మీరు కూడా చూడండి. లోపల కంప్లీట్ గా ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించారు ఇక్కడ. ఇక్కడ నుంచి షాపింగ్ ప్రపంచం స్టార్ట్ అవుతుంది. రెగ్యులర్ గా ఎగ్జిబిషన్ లో దొరికే ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. సో ఇక్కడతో ఇక్కడ మన రామ మందిర్ సెట్ జర్నీ అంతా కంప్లీట్ అయిపోయింది. మరొకసారి చెప్తున్నా, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.